News Andhra. మండలం పోలవరం గ్రామంలో పెద్ద గాలులు, వర్షం కారణంగా రోడ్లు అడ్డంగా పడిన పెద్ద వృక్షాలు తొలగింపుతో ట్రాక్టర్లో ఎటువంటి అంతరాయం లేకుండా చేసిన చాట్రాయి ఎస్ఐ రామకృష్ణ గారు. పోలీసులు ప్రజా సేవలో ముందంజ. చాట్రాయి ఎస్ఐ రామకృష్ణ గారి యొక్క ఆధ్వర్యంలో వృక్ష తొలగింపు ప్రత్యేక కార్యాచరణ. పోలవరం గ్రామ ప్రాంతంలో పెనుగాలుల వలన పడిపోయిన పెద్ద వృక్షాలు ట్రాఫిక్ వలన ప్రజలు భద్రతకు ప్రమాదకరమైన పరిస్థితిని గమనించిన వెంటనే ఎస్ఐ రామకృష్ణ గారు జేసీబీలతో వృక్షాలను తొలగించారు. ప్రజల ఇబ్బందులను గమనించిన చాట్రాయి పోలీసు అధికారులను సదరు ప్రాంతంలో రోడ్డును ఇతర డిపార్ట్మెంట్ అధికారులతో సమన్వయం చేసుకుని వృక్షాలను తొలగించారు. వృక్షాలను తొలగించటంతో పాటు ట్రాఫిక్కు ఎటువంటి అంతరాయాలు లేకుండా చర్యలు తీసుకున్న చాట్రాయి పోలీస్ సిబ్బంది. ఈ సమస్యను తీవ్రత గమనించిన వెంటనే పోలీసు అధికారులు రోడ్డుకు అడ్డంగా ఉన్న చెట్లను తొలగించి ప్రజలను పోలీస్ సిబ్బంది అభినందించారు.